అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారం. నెల్లూరు సంబంధించినటువంటి జామియా మసీదులో ఉన్నటువంటి ఏదైతే వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ ఉందో పదమూడు పాయింట్ మూడు ఆరు ఎకరాలు చాలా సంవత్సరాలుగా చాలా ప్రభుత్వాలు వచ్చిన సందర్భంలో కూడా ఎవరు కూడా ఎటువంటి కార్యక్రమాన్ని పట్టించుకోకుండా వదిలేసినటువంటి ఆ స్థలం అయితే ఉందో ఆ స్థలంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు ప్రత్యేక చొరవతో, ప్రత్యేక ఆలోచనతో జిల్లా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి దగ్గరకు పోయి ఆ స్థలంలో ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పేద బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మంచి విద్యను అందించడానికి ఒక స్కూల్ని ఏర్పాటు చేయమని నారాయణ గారిని అజీజ్ గారు అడిగితే నారాయణ గారు వెంటనే స్పందించడమే కాదు, ఆగ మేఘాల మీద ఆ ప్రాంతానికి వచ్చి ఆ ప్రాంతాన్ని పరిశీలించి ఇన్ని వసతులు ఉన్న అన్ని సౌకర్యాలున్న ఈ ప్రాంతంలో మైనారిటీ పేద బిడ్డలకు మంచి చదువు ఇచ్చేటువంటి ఒక అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఒక స్కూల్ని ఏర్పాటు చేసే బాధ్యత నేను నా తరఫున కొంతమంది డోనర్స్ ద్వారా దాదాపు పదిహేను కోట్ల రూపాయలు సమీకరించి ఈ ప్రాంతంలో ఐదు ఎకరాల్లో విశాలమైనటువంటి స్కూల్ని ఏర్పాటు చేసే బాధ్యత నాది అని చెప్పినందుకు నెల్లూరు జిల్లా మైనారిటీ తెలుగుదేశం పార్టీ విభాగం తరఫున మరియు జిల్లాలో ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గం తరఫున నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.